మోగిస్తోంది. దేవరా దెబ్బకి రికార్డుల మీద రికార్డులు ఎగిరి పడుతున్నాయి. ఇక హిందీలో అయితే దేవరా సినిమా కలెక్షన్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మొదటి రోజు దేవరా సినిమా హిందీలో ఏడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు వసూలు చేయగా రెండవ రోజు తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు వసూలు చేసింది. మొదటి రోజుతో పోల్చితే రెండవ రోజు కలెక్షన్స్ సుమారుగా రెండు కోట్లు పెరిగాయి. ఇక మూడవ రోజు అయితే ఈ లెక్క పదకొండు కోట్లు దాటేసింది. దేవరా సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై రెండు కోట్లు వసూలు చేయగా రెండవ రోజు డెబ్బై కోట్లు వసూలు చేసింది. ఇక మూడవ రోజు కూడా దేవరా సినిమా రికార్డుల మొత్తం మోగిస్తూ ఉండగా మొదటి రెండు రోజుల్లో రెండు వందల నలభై మూడు కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపే కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. మొత్తం మీద నూట ఎనభై నాలుగు కోట్ల టార్గెట్ కి దేవరా సినిమా మొదటి రెండు రోజుల్లో వసూలు చేసిన కలెక్షన్స్ తో డెబ్బై శాతం రికవరీ సొంతం చేసుకోగా సినిమా ఎక్సలెంట్ గా జోరు చూపిస్తూ క్లీన్ హిట్ కోసం మరో యాభై కోట్ల లోపు షేర్ ని వసూలు చేయాల్సి ఉంది. ఇక మూడవ రోజు సండే అడ్వాంటేజ్ తో సినిమా మరోసారి దుమ్ము లేపుతోంది. దేవరా సినిమా మూడవ రోజు వరల్డ్ వైడ్ గా తొంభై కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. రెండవ రోజు కలెక్షన్స్ తో పోల్చితే మూడవ రోజు కలెక్షన్స్ భారీగా పెరిగాయి. దేవరా సినిమా మొదటి రెండు రోజుల్లోనే రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయగా మొదటి మూడు రోజుల్లో మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటే అవకాశం ఉంది. అక్టోబర్ నాలుగు నుండి దేవరా సినిమాకు దసరా సెలవులు కూడా భారీగా కలిసి వచ్చే అవకాశం ఉంది. లాంగ్ రన్ లో ఈ సినిమా భారీగా వసూలు చేసే అవకాశం ఉండగా ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమా లాంగ్ రన్ లో వెయ్యి కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా ఇప్పటికే మొదటి రోజు కలెక్షన్స్ పరంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కల్కి సినిమా రికార్డు బ్రేక్ చేసింది. ఇక దేవరా సినిమా రెండవ రోజు కలెక్షన్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ టాప్ ఫోర్ లో దేవరా సినిమా నిలిచింది. ఇక సినిమా చూసిన వారు ఇప్పటికే ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ రివ్యూలు ఇస్తున్నారు. సినిమా చివరి ఇరవై నిమిషాలు అయితే ఎవరు ఊహించని రేంజ్ లో గూస్ బంప్స్ తెప్పించే విధంగా దేవరా సినిమా ఉంది. ఈసారి దేవరా పార్ట్ టూ తో ఎన్టీఆర్ అన్న మాస్ అరాచకం ఖాయమని తెలుస్తోంది. దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.